గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోందండి?
మేషరాశి వారికి ఆరు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. దశమంలో రవి, ద్వితీయంలో గురువు, లాభంలో శుక్రశనులు, షష్ఠంలో కేతుచంద్రులు. విశేషమైన శుభయోగాలున్నాయి. అదృష్టం సంపూర్ణంగా ఉంటుంది. మీ బాధ్యతలకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేసి శుభ ఫలితాలను సాధించండి. మంచి జరుగుతుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఆశయాలు నెరవేరుతాయి. మనోభీష్టం కలుగుతుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. పై అధికారుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ప్రతిభతో పనిచేసి పెద్దలను మెప్పిస్తారు. తోటివారి నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. మీరు చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. బంగారు భవిష్యత్తు ఉంటుంది. గురుబలం అనుకూలిస్తున్న కాలంలో ఉన్నాము కాబట్టి మీకు పరిపూర్ణత సిద్ధిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ప్రణాళికలు ఫలిస్తాయి. విజ్ఞానవంతమైన ఆలోచనలతో లక్ష్యాలను సాధించండి. ఇదే ఉత్సాహంతో ఆలోచించి పనిచేస్తే వ్యాపారంలో కూడా కలిసొస్తుంది. నిర్లక్ష్యం వహిస్తే వ్యాపారంలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. సంపూర్ణ ధనప్రాప్తి సూచితం. అనేక శుభాలతో ఉన్న ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేయడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
మేషరాశి వారు లక్ష్మీ అమ్మవారిని దర్శిస్తే విజయం పెరుగుతుంది.
మేషరాశి వారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాలు అవసరం లేదు.